పిల్లలు, ఈరోజు కూలింగ్ స్ట్రాలతో ఒక చిన్న గేమ్ ఆడదామా? ఇక్కడ నలభై నాలుగు అని పుల్లలతో తయారు చేశాం. మీరు ఒకే పుల్లను కదిలించి నలభై నాలుగు కంటే పెద్ద సంఖ్యను తయారు చేయాలి. ఒక పుల్లను మాత్రమే కదిలించాల్సి ఉంటుంది. రెండు పుల్లలను కదిలించకూడదు. నలభై నాలుగు కంటే పెద్ద సంఖ్యను తయారు చేయాలి. ఒక పుల్లను మాత్రమే కదిలించాల్సి ఉంటుంది. ఓకే, అందరూ రెడీనా? స్టార్ట్ చేద్దామా? ఓకే పిల్లలు, ఇప్పుడు ఒక అబ్బాయి మనం చెప్పిన పజిల్ చేయడానికి ముందుకు వచ్చినాడు. వాడు ఒక స్ట్రాను తీసి తొమ్మిది చేసే ప్రయత్నం చేస్తున్నాడు, కానీ అది తొమ్మిది కాలేదు. ఖచ్చితమైనటువంటి నెంబరు స్పష్టంగా కనబడేటట్లు చేయాలి. ఇలా స్పష్టమైన నెంబర్ చేయడంలో అతను ఫెయిల్ అయినాడు. అది తొమ్మిది కాదు, ఒక్క పుల్లను మాత్రమే కదిలించి స్పష్టమైన నెంబరు నలభై నాలుగు కంటే పెద్ద నెంబరు వచ్చే విధంగా మీరు చేయాల్సి ఉంటుంది. ఇక్కడ ఈ అబ్బాయి కరెక్ట్గా. ఇప్పుడు ఇంకొక అబ్బాయి మన పజిల్ చేయడానికి ముందుకు వచ్చాడు. ఇతను స్ట్రాను తీసి జీరో ప్రయత్నం జీరో చేయాలనే ప్రయత్నము చేస్తున్నాడు. కానీ మన పజిల్లో నలభై నాలుగు కంటే పెద్ద నెంబర్ రావాలి. ఇది నలభై అనేది చిన్న నెంబరు కాబట్టి ఇది పజిల్ రాంగ్. పిల్లలు, ఇప్పుడు ఇంకొక స్టూడెంట్ వచ్చి నంబర్ తయారు చేయడానికి ప్రయత్నం చేస్తున్నాడు. వీడేం చేశాడంటే ఒక స్ట్రాను తీసి నలభై ఏడు చేసే ప్రయత్నం చేస్తున్నాడు. కానీ నలభై ఏడును మనము అలా రాయం కదా, కాబట్టి మనం రాసే నలభై ఏడు అనేది స్పష్టంగా కనపరావాలి. కానీ ఒక పుల్లనే తీయాలి, ఒక పుల్లనే మనం కదిలించాలి. వీడు దీనికి రెండు పుల్లలను కదిలించాల్సి వచ్చింది, కాబట్టి అది రాంగ్. ఒక్క పుల్లను మాత్రమే మనం కదిలించి నలభై నాలుగు కంటే పెద్ద నెంబర్ను తయారు చేయాలి. పిల్లలు, ఇప్పుడు ఇంకో స్టూడెంట్ వచ్చి నలభై నాలుగు కంటే పెద్ద నెంబర్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నాడు. వీడు నాలుగును ముందు నెంబరు నాలుగును ఏడు చేసే ప్రయత్నం చేసినాడు, కానీ ఏడు అనేది స్పష్టంగా లేదు. కాబట్టి ఇది సరైన నంబరు కాదు. కాబట్టి మీరు స్పష్టంగా మాత్రమే రాయగలగాలి. కాబట్టి నలభై నాలుగును మళ్ళీ అలాగే ఉంచి అబ్బాయి వెళ్ళిపోయాడు. ఇప్పుడు ఇంకొక అబ్బాయి వచ్చి నలభై నాలుగును నలభై తొమ్మిది చేసే ప్రయత్నం చేస్తున్నాడు. ఒకసారి చూడండి.
కానీ మనము ఈ పజిల్లో ఒక్క పుల్లను మాత్రమే కదిలించాలి. కదిలించిన తర్వాత వచ్చిన నెంబరు స్పష్టంగా ఉండాలి. చూడండి, నలభై తొమ్మిది చేసే ప్రయత్నం చేస్తున్నాడు. తొమ్మిది ఇలా ఉంటుందా? నో, రాంగ్. ఫార్టీ నైన్ అనేది స్పష్టంగా లేదు. కాబట్టి తొమ్మిది సరైన విధంగా సెట్ చేయలేదు. కాబట్టి ఈ నెంబరు రాంగ్ అని మనము భావించాలి. ఓకే, నెక్స్ట్ పజిల్ బాగా గుర్తుపెట్టుకోండి. మరొకసారి చెప్తున్నాను, ఫార్టీ ఫోర్ నెంబర్ కంటే పెద్ద నెంబర్ వచ్చే రకంగా మీరు ఒక కొత్త నెంబర్ తయారు చేయాలి. కానీ ఒక్క పుల్లను మాత్రమే మీరు కదిలించాలి. రెండో పుల్లను టచ్ కూడా చేయకూడదు. ఒక పుల్లను కదిలిస్తూ ఫార్టీ ఫోర్ కంటే పెద్ద నెంబర్ను మీరు చేయాలి. ఇప్పుడు ఇంకొక అబ్బాయి వస్తున్నాడు, కొత్త నెంబర్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నాడు. ఫార్టీ ఫోర్ కంటే పెద్ద నెంబర్ చేసే ప్రయత్నంలో ఈ అబ్బాయి చేస్తున్నాడు. మీరు అందరూ ఒకసారి గమనించండి. ఏం చేస్తున్నాడు అబ్బాయి? మొదటి నెంబర్ అయినటువంటి నాలుగును ఏడులా సెట్ చేయాలని ప్రయత్నం చేస్తున్నాడు. కానీ ఏడు అనేది ఇలా ఉండదు కదా, సెవెన్ అనేది ఇలా ఉండదు కదా. కాబట్టి రెండో పుల్లను కూడా కదిలిస్తూ ఉన్నాడు. కానీ మన రూల్ ఏంటంటే ఒక్క పుల్లను మాత్రమే టచ్ చేయాలి, రెండో పుల్లను టచ్ చేయకూడదు. కాబట్టి ఇతను చేసిన నెంబరు తప్పు. కాబట్టి ఒక్క పుల్లనే టచ్ చేయాలి, రెండో పుల్లను అస్సలు కదిలించకూడదు. పిల్లలు, ఇంకో స్టూడెంట్ కూడా వచ్చి నలభై నాలుగు కంటే పెద్ద నెంబర్ చేసే ప్రయత్నంలో భాగంగా రెండవ నాలుగును ఏడు చేసే ప్రయత్నం చేస్తున్నాడు. కానీ మన కండిషన్ ఏంది? ఒక్క పుల్లను మాత్రమే టచ్ చేయాలి. ఇతను రెండు పుల్లలను టచ్ చేశాడు. అది విరుద్ధం, అలా చేయకూడదు. ఒక్క పుల్ల మాత్రమే కదిలించాలి, స్పష్టమైన నెంబర్ తయారు కావాలి. అలా చేయలేదు కాబట్టి ఈ అబ్బాయి తప్పు చేయడం జరిగింది. పిల్లలు, ఇప్పుడు ఇంకో స్టూడెంటు కొత్త నెంబరు ఫామ్ చేయడానికి వస్తున్నాడు. మీరు గమనించండి, ఒక పుల్లను మాత్రమే కదిలిస్తూ నలభై నాలుగు కంటే పెద్ద నెంబర్ తయారు చేయడానికి ప్రయత్నం చేస్తున్నాడు. అందులో భాగంగా మొదటి నెంబర్లో ఉన్నటువంటి ఒక్క పుల్లను మాత్రమే కదిలించి వన్ హండ్రెడ్ అండ్ ఫోర్టీన్ నూట పద్నాలుగును కరెక్ట్గా సెట్ చేశాడు. కాబట్టి అబ్బాయి చేసిన ఫజిలు కరెక్టే. ఇలా ఒక పుల్లను మాత్రమే కదిలిస్తూ నలభై నాలుగు కంటే పెద్ద నెంబర్ను తయారు చేయాలి. పిల్లలు, నలభై నాలుగు కంటే ఒక పెద్ద నెంబర్ను ఒక స్టూడెంట్ తయారు చేశాడు. దానికంటే ఇంకా పెద్ద నెంబర్ను తయారు చేయగలమా? ఒకసారి చూడండి. ఫోర్ డబల్ వన్ నాలుగు వందల పదకొండు అనే పెద్ద నెంబర్ను తయారు చేసినాము. ఒకసారి గమనించండి, ఫోర్ హండ్రెడ్ అండ్ లెవెన్.
రెండో రెండో ఫోర్.
ఉమ్. రెండో ఫోర్ రెండో ఫోర్లో నుంచి ఒక పుల్లను కదిలిస్తూ నాలుగు వందల పదకొండు, ఫస్ట్ ఫోర్ను కదిలిస్తే నూట పద్నాలుగు అలా తయారవుతాయి.